Friends, welcome to serials Adda. Friends, ఇక కథలో అయితే ఆనంది ఇక చాలా బాధగా ఏడుస్తూ ఉంటుంది ఆదిత్య గారికి ఇలా ఎందుకు జరిగిందని. అలాగే శ్రీనితో ఇదంతా ఎవరు చేస్తున్నారో తెలుసుకోవాలి, నాకెందుకో డౌట్గా ఉంది. అలాగే గురువుగారి దగ్గర ఉండే శిష్యుడు చెప్పారు కదా, ఎవరో పక్క రూమ్లో దిగిన ఆవిడ ఈ గదిలో నుంచి రావడం చూశానని, వాళ్ళెవరో కనిపెట్టాలి సీను, అప్పటి వరకు నాకు మనశ్శాంతిగా ఉండదు, ఇంకోసారి ఆదిత్య గారికి ఏమన్నా అయితే నేను ప్రాణాలతో ఉండనని చెప్పడంతో శ్రీను అంత మాటను కమ్మాడి ఆదిత్య బాబుకి ఏం కాదు చూస్తుండు, ఆదిత్య బాబు నువ్వు అనుకున్నట్టుగానే నడుస్తాడు, అయినా ఇదంతా ఎవరు చేస్తున్నారో మనం కనిపెడదాంలే, అయినా నువ్వు ఆదిత్య బాబుని ఇక ఒక్క నిమిషం కూడా వదలకుండా జాగ్రత్తగా చూసుకో అమ్మాడి అని చెప్పి అంటాడు. ఆ తర్వాత ఇక ఆదిత్యకి ఆనంది అలా డల్గా ఉండడం చూసి చాలా బాధేస్తుంది. పాపం ఆనంది నా గురించి ఎన్ని మాటలు అనిపించుకుందో మా అమ్మ చేత, అలాగే తను మాత్రం ఏం చేస్తుంది, తను నన్ను కంటికి రెప్పలా చూసుకుంటూనే ఉంది, కానీ ఎందుకు ఇలా జరిగిందో. ఆనందిని ఎలాగైనా సంతోషపెట్టాలి, ఎప్పుడూ నవ్వుతూ ఉండే ఆనంది ఇలా బాధపడుతూ ఉంటే నా గురించి అది నేను తట్టుకోలేకపోతున్నానని ఆనంది రూమ్లో కాకుండా అలా బయటికి వెళ్దాం పదా, క్లైమేట్ చాలా బాగుందని అంటాడు. ఆనంది వద్దు ఆదిత్య గారు వద్దు అని చెప్పడంతో, ఏంటి ఆనంది ఇంతకుముందు నువ్వు నన్ను పిలిచేదానివి, ఇప్పుడు నేనే వెళ్దామంటే ఎందుకు రావడం లేదు, అయినా చూసావు కదా బయట ఎంత బాగుందో, కాస్త అలా చల్లగాలికి తిరిగితే మనసు ప్రశాంతంగా ఉంటుంది పద అని చెప్పి అంటాడు. అది కాదు ఆదిత్య గారు అని చెప్తుండడంతో నువ్వెందుకు వద్దంటున్నావో నాకు తెలుసు, అయినా ఏంటి ఆనంది ఇదంతా, దానికే నా నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు, నాకైతే ఎవరిపైన అనుమానం లేదు, అలాగే అదంతా క్యాజువల్గా జరిగిందని నేను అనుకుంటున్నాను, ప్లీజ్ రా వెళ్దామని బయటికి తీసుకెళ్తాడు. ఇక ఆనంది చాలా డల్గా ఆదిత్య పక్కన నడుస్తూ వస్తుండడంతో ఇక ఆనంది ఆదిత్యకైతే పక్కన పువ్వులు అవన్నీ కనిపిస్తాయి. దాంతో ఆదిత్య ఆనంది ఆ పువ్వులు కూడా మనతో మాట్లాడతాయని అవన్నీ ఫ్రెండ్స్లా పక్క పక్కనే ఉన్నాయని చెప్పడం అన్నీ గుర్తుకొచ్చి ఆనందికి పువ్వులంటే చాలా ఇష్టం కదా అని చెప్పి ఒక పువ్వునైతే తెంచి ఆనంది ఈ పువ్వు నీ తల్లో పెడతాను అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఏంటి ఆనంది ఈ పువ్వు చెట్టు కన్నా నీ తల్లో ఉంటే ఇంకా చాలా అందంగా ఉంటుంది, ప్లీజ్ పెట్టించుకోవా అని చెప్పడంతో ఆనంది అలానే చూస్తూ ఉంటే ఆదిత్య ఏంటి ఆనంది ఇంతకుముందు ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండేదానివి, ఇప్పుడు అస్సలు నవ్వడం లేదు, ఏంటి ఈ పువ్వు నీ తల్లో నేను పెట్టకూడదా అని అంటాడు. ఇక ఆనంది అయ్యో దానికేముంది ఆదిత్య గారు అని చెప్పడంతో ఇంకా ఆనంది జల్లో అయితే ఆ పువ్వు పెడతాడు. అలాగే ఆనందితో ఆనంది, నువ్వు ఇలా డల్గా ఉంటే నాకు అస్సలు నచ్చడం లేదు. నువ్వు ఎప్పుడూ చలాకీగా మాట్లాడుతూ నవ్వుతూ ఉండాలి, అదే నేను కోరుకుంటాను. ఇక జరిగిన దాని గురించి మర్చిపో ఆనంది. అయినా గురువు గారు చెప్పారు కదా నా కాళ్ళ వస్తుందని, నేను నడవగలుగుతానని. ఇక నాలుగు రోజులు పోతే నేను నడుస్తాను. అప్పుడు నువ్వు నన్ను ఇలా తిప్పడం కాదు, నేనే నిన్ను ఎత్తుకొని తిప్పుతానని చెప్పి ఆ మాటకి ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అలానే జరగాలని కోరుకుంటున్నాను శివయ్య అని చెప్పి మనసు కోరుకుంటూ ఇక ఆదిత్య వైపు చూసి నవ్వుతూ ఉంటే అలా నవ్వుతూ ఉండని చెప్పి ఆదిత్య ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు.